Vijay Deverakonda Kingdom movie నుంచి ట్రైలర్ అప్డేట్. విడుదలకు సిద్ధమవుతున్న ఊర mass entertainer. Tollywood rowdy hero Vijay Deverakonda నటిస్తున్న తాజా చిత్రం కింగ్డమ్ ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ చేస్తుంది. ఈ సినిమాకు గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ డ్రామాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ మరియు సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. కథానాయకిగా యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే. ఈ సినిమాతో భాగ్యశ్రీ టాలీవుడ్లోకి అడుగు పెడుతున్నారు. విజయ్ దేవరకొండకు జోడీగా ఆమె ఈ సినిమాలో నటించనున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్ సినిమా పైన ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. రిలీజ్ డేట్ జూలై 31. ఈ చిత్రం జూలై 31న థియేటర్స్లో విడుదల కాబోతుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో మూవీ టీం ప్రమోషన్స్ జోరందుకుంది. ఇక వరుసగా కొత్త అప్డేట్లతో ప్రేక్షకుల్లో మరింత హైప్ పెంచుతుంది. ట్రైలర్ అప్డేట్, విజయ్ స్పెషల్ పోస్టర్తో ప్రకటన. తాజాగా విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా ద్వారా కింగ్డమ్ ట్రైలర్ అప్డేట్ అయితే షేర్ చేశారు. 7 రోజుల్లో కింగ్డమ్ ప్రపంచమంతా మీదే అవుతుంది. ఇక 2 రోజుల్లో కింగ్డమ్ ట్రైలర్ రాబోతుంది అనే క్యాప్షన్తో ఒక స్పెషల్ పోస్టర్ను విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్లో వర్షంలో తడుస్తూ తీవ్రమైన చూపుతో నిలబడి ఉన్న విజయ్ లుక్ ఎంతో పవర్ఫుల్గా ఉంది. ఇక ఊరమాస స్టైల్లో డిజైన్ చేసిన ఈ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మాస్ మానియా కోసం సిద్ధమవుతున్న విజయ్. ఈ పోస్టర్ ద్వారా విజయ్ తన మాస్ ఫాలోయింగ్ను మరోసారి రిపీట్ చేస్తున్నాడు. ట్రైలర్ అప్డేట్తో సినిమా పైన ఉన్న క్యూరియాసిటీ మరింతగా పెరిగింది. సినిమాలో యాక్షన్, డైలాగ్స్, విజువల్స్ ఎలా ఉంటాయన్న ఆసక్తి అభిమానుల్లో తారాస్థాయిలో ఉంది. ఇప్పటికే బుక్ my షోలో 1,04,000 మందికి పైగా ఆసక్తిని నమోదు చేయడం చూస్తే కింగ్డమ్ విజయ్ దేవరకొండకు బ్లాక్ బస్టర్ హిట్ తీసుకురాబోతుందనే అంచనాలు పెరుగుతున్నాయి. ఇక జూలై 31న థియేటర్స్లో ఈ ఊరమాస్ యాక్షన్ థ్రిల్లర్ విడుదలకు సిద్ధంగా ఉంది. మరి ట్రైలర్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.